కొన్ని కొన్ని ప్రాంతాల్లో కుల దురహంకార చర్యలు జరుగుతూ ఉంటాయి. ఎట్లా ఈ మధ్య కాలంలో ఏమన్నా ఈ కుల అహంకారపు చర్యలు ఏమన్నా జరిగినాయా?
మంగలి వృత్తి అంటే ఏదో హీనము.
క్షౌర వృత్తిదారులకు రక్షణ చట్టం కావాలని మీరు గత పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. అసలు రక్షణ చట్టం ఎందుకు మీకు, దానివల్ల మీకేం ప్రయోజనాలు చేకూరుతాయి?
కులము అనేది చాకలి మంగలి అని చిన్న కులాలు అనేది సేవా వృత్తులు అనేది ఇప్పటికి కూడా ఇంకా
అన్నగారు, ఈ క్షౌర వృత్తిలోకి బడా బడా పెద్ద పెద్ద కంపెనీలు వస్తా ఉన్నాయి. ఆ కంపెనీల మూలంగా మన వృత్తి చేసుకుని జీవనం గడిపేటటువంటి మన క్షౌర వృత్తిదారుల యొక్క జీవన విధానం మీద పెద్ద ఎఫెక్ట్ పడతా ఉంది. ఎట్లా చూస్తారు మీరు దాన్ని?
ఇప్పుడు వాళ్ళు రావడం వల్ల మా రేటు చెడగొడుతున్నారు.
మా రేట్లు చెడగొడుతున్నారు.
మా షాపులకు దగ్గర దగ్గర పెట్టి ఏదో చేస్తామని ప్రజల యొక్క పర్సు ఖాళీ అయిపోతుంది.
Welcome to vepanasri media. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు క్షౌర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లేష్ అన్న దగ్గరను మల్లేష్ అన్న తోటి ఈరోజు మనం క్షౌర వృత్తిదారుల జీవన విధానం ఎలా ఉంది, వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయన్నటువంటి విషయాలను మీ ముందుకు తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అన్న, welcome to వెపనశ్రీ మీడియా అన్నగారు నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు చెన్నార మల్లేషు, క్షౌరవృద్ధాల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
అన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ క్షౌర వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయి
తెలంగాణ రాకముందుకు ఎక్కువ కుటుంబాలు ఉండే, దాంట్లో పది లక్షల కుటుంబాలు ఉంటాయి.
అన్న?
ఇప్పుడు సో పది లక్షల కుటుంబాలు జీవిస్తూ ఉంటారు.
ఇప్పుడు సుమారు ఒక పది లక్షల కుటుంబాలు వృత్తి మీద ఆధారపడి జీవిస్తా ఉన్నాయి. ఎట్లా అసలు ఈ క్షౌర వృత్తి మనుగడ ఏ విధంగా ఉంది? ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఈ వృత్తి చేసే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది
ఒకప్పుడు ఈ కార్పొరేట్ సెలూన్స్ రాకముందుకు మా వృత్తి మంచిగా నడిచేది.
అన్న?
కార్పొరేట్ సెలూన్స్ రావడం వల్ల ప్రభుత్వం వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం వల్ల జిహెచ్ఎంసి ఇవన్నీ పర్మిషన్లు తీసుకొని మా వృత్తిలోకి గ్రామీణ మండల స్థాయిలో కానీ పట్టణ స్థాయిలో కానీ మున్సిపల్ స్థాయిలో కానీ వస్తున్నారు.
ఉమ్ ఉమ్
కానీ ఇప్పటి పరిస్థితిలో వాళ్ళు వచ్చినా కూడా మా సంఘాల ఐకమత్యతో డివిజన్ స్థాయిలో కానీ అక్కడక్కడ కొన్ని ప్రాంతాల స్ట్రాంగ్ కావడం వల్ల వాళ్ళు మా మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పంపించినా కూడా మా సంఘంగా మేము ఎదుర్కొంటున్నాం.
అన్న
కానీ ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వద్దు. ఇవ్వడం వల్ల మేము ప్రశాంతంగా ఉండే వాళ్ళం, పనిచేసుకునే వాళ్ళం, ఒకప్పటి పరిస్థితికి ఇప్పటి పరిస్థితి వాళ్ళు రావడం వల్ల అలజడి సృష్టించి మేము రేట్లు పెంచుకుంటే వాళ్ళ రేట్లు తగ్గించుకుంటారు. వాళ్ళు ఎంతకైనా చేస్తున్నారు.
ఉమ్.
కానీ మేము ఒక కట్టడి, ఒక పద్ధతి, ఒక నియమం ప్రకారం పనిచేస్తున్నాం.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో క్షౌర వృత్తి, రజక వృత్తి అంటే ఇతర కులాలతోటి అనుసంధానమైనటువంటి వృత్తులు, సేవా వృత్తులు వస్తాయి.
అవును,
కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో నేటికి కూడా మంచి శుభకార్యాలకు కానీ, ఈ కార్యక్రమానికి అశుభ కార్యక్రమాలకు కానీ ప్రధానమైనటువంటి వృత్తి క్షౌర వృత్తి.
అవును,
ఎందుకంటే ఆ ప్రజలతోటి మమేకమైనటువంటి వృత్తి, ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ ఇండల్లో మనం ఒక భాగస్వామిగా ఉన్నటువంటి వృత్తి మన వృత్తి.
అవును,
కాబట్టి అంత చేసినా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కులదృహంకార చర్యలు జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంది.
ఎట్లా ఈ మధ్య కాలంలో ఏమన్నా ఈ కుల అహంకారపు చర్యలు ఏమన్నా జరిగినాయా?
అయితే మంగలి వృత్తి అంటే ఏదో హీనము అనుకుంటారు.
ఉమ్.
కానీ పెళ్లికైనా మేమే మామిడాకు మామిడి తోరణమైనా మంగళసూత్రమైనా ప్రతి ఒక్క పండుగకు ఏ పండుగలు చేసినా కూడా మా వృత్తిదారులని మమ్మల్ని ఉపయోగించుకుంటారు.
అవును అవును
కానీ మంగళి శుభమంగళం శుభం మంగలి అనే పదం ఏదో వాళ్ళకు అర్థం కాకనా, ఇంత ఇంత ఎడ్యుకేషన్కి వచ్చినా, ఇంత సైంటిఫిక్ వచ్చినా ఇంకా అలాంటిదే అణసబడుతుండ్రు అంటే వాళ్ళకి అర్థం కాక ఈ సబ్జెక్ట్ ఏంది.
అవును ఉమ్.
మైలపూల దగ్గర మేమే ఉంటాం.
అవును
పెళ్ళి పిల్లలకు చిన్నపిల్లలకు కళ్యాణ కట్టకు అక్కడ దేవుని దగ్గర పుట్టు వెంట్రుకలు చేసే దగ్గర మేమే ఉంటాం.
అవును
కానీ ఇవన్నీ ఆచరణంగా చేస్తున్నారు, వింటున్నారు, చేస్తుంటే మమ్మల్ని పిలుస్తున్నారు. మీరు లగ్నం పత్రిక తీసుకుపోవాలి. పాత రోజులు అనేది ఇప్పుడు కూడా ఒక పెళ్లి పత్రికలు పంచాలి, ఇంటింటికి చెప్పాలి, చేయాలి అనేది చాలా పిలుస్తూ ఉంటారు, మంచిగా అభిమానిస్తుంటారు. కానీ కొందరు తెలియక మా వృత్తి ప్రచారం చేసే ఇతరులు కూడా మంగళవారం పెళ్లి చేయొద్దు, మంగళవారం మైలపూలు రాయొద్దు అని ఇప్పటికి చెప్తున్నారు.
అవును అవును
ఇప్పుడే నాకు ఒక ఫోన్ వచ్చింది, సార్ పెద్ద ఆఫీసర్, అతను కూడా అన్నాడు, కాదు సార్ శుభం మంగళం అంటే శుభ శుభకరణ, మంచి సమయం, మంచి రోజు, మంగళవారం మంచిది, మంగళోళ్ళు మంచి వాళ్ళు.
శుభకరము. అవును. ఉమ్.
మా వృత్తిలో కూడా వాళ్ళు ఎందుకంటే ఆ అనారోగ్యంగా ఉన్నా కూడా ఆరోగ్యంగా వాళ్ళకి హెయిర్ కట్ చేసి అందానికైనా ప్రతిదానికి మేమే మసాజ్కైనా ఆ వాళ్ళ ఇంటికి మంత్రసానుభూతిగా మా అమ్మమ్మ మా నా మా తాతలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎంతో ఆరోగ్య ఆరోగ్యంగా ఆరోగ్యం గురించి చూస్తారు, అందాన్ని గురించి చూస్తారు, హెయిర్ కట్ గురించి చూస్తారు, పెళ్లికి సంబంధించి చూస్తారు.
అవును అవును
వాళ్ళ ఇంట్లో స్త్రీ పురుషులకి ఏమన్నా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా అమ్మమ్మ మా తాతలు వాళ్ళందరూ సజెషన్ ఇచ్చి ధైర్యం ఇచ్చి ఇవన్నీ చెప్పేవాళ్ళు.
అవును
కానీ ఆ వైద్యపరంగా కూడా ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వైద్యం ఇప్పుడు షాపులలో కూడా కొంత వైద్యం వచ్చారు, మా తాత చేసిండు మా నాన్న చేసాడు ఉద్దేశం కూడా కొందరు పిల్లలు ఇప్పటికి కూడా కొందరు చేస్తున్నారు. మేము మైలపూలు కాలుగోలు తీసినా ఏ చేసినా కూడా మా వృత్తి సాంప్రదాయ పద్ధతిలో పెద్ద ఎత్తున మేము ఇప్పటికీ బలంగానే ఉన్నాం, మంచిగా చేస్తాం. ప్రజల ఆదరాభిమానంతో మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మంచి గౌరవం ఇస్తాం, మేము కూడా వాళ్ళని గౌరవిస్తాం. కానీ ఎవరో చెప్పే మాటలతోటి మా వృత్తి మీద మీరు అపోహలు ఏదో అంటున్నారు, ఈ చెడు అనేది అనుకోదు. మేము ఎంతసేపు ఉన్న మంగలి వాళ్ళు, క్షౌర వృత్తిదారులు, నాయ బ్రాహ్మణులు, ప్రజల ప్రజల క్షేమాన్ని కోరుకునే వాళ్ళు, ప్రజలకు అందాన్ని తీర్చిదిద్దే వాళ్ళం, ప్రజల ఆరోగ్యం గురించి నిజాలు చెప్పేవాళ్ళం.
అవును.
ఎంతసేపున మీరు ప్రజలు ఎప్పుడైనా మా షాప్లోకి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్క కస్టమర్లే కానీ మా గురించి చెడు ఆలోచన చేయొద్దు. పెద్ద పెద్ద కార్పొరేట్ సెలూన్స్లో పోయి మీ దగ్గర ఉన్న డబ్బులు పోగొట్టుకుంటున్నారు, కానీ మా దగ్గరకు వస్తే మేము డబ్బులు లాగుతలేం, మోసం చేస్తలేం. నీతి నిజాయితీగా మీకు తల వెంట్రుకలు తీస్తున్నాం, గోర్లు తీస్తున్నాం, ముక్కులో చెవులో వెంట్రుకలు, ఆరోగ్యానికి సంబంధించిన మంచి సేవ చేస్తున్నాం.
సేవ.
అలాంటప్పుడు మీకు బీపీ పెరిగినా, షుగర్ వచ్చినా, థైరాయిడ్ వచ్చినా, తలలో పుండ్లు చుండ్రు ఎలాంటి అనారోగ్య కారణాలు ఉన్నా కూడా మేము మంచిగా ఆరోగ్యంగా చెప్పేవాళ్ళం, ధైర్యం చెప్పేవాళ్ళం.
ఏ అనారోగ్య కారణాలున్నా కూడా
కానీ మీరు మా మీద ఏదో చేసుకొని, ప్రభుత్వం మాకు అండగా ఉంది. ప్రభుత్వం నాకు నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ కూడా మాకు కేటాయించింది.
అవును.
ప్రభుత్వం మాకు సంక్షేమ పథకాలు అందిస్తుంది. కానీ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక రకం ఉంది, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది. కానీ
అన్నగారు, ఇప్పుడు ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ క్షౌర వృత్తిదారులు ఈ పనే కాకుండా ఇంకా ఇతర పనులు ఏమేం చేస్తారు?
ఇతర పనులు అంటే వాళ్ళకు నచ్చిన పనులు వాళ్ళు కూడా ఇప్పుడు బ్యూటీ పార్లర్ కొన్ని లేడీస్ కొంతమంది చేస్తున్నారు, కొందరు షాప్స్ కూడా పెట్టుకుని షాపులు అందాన్ని అందంగా కొందరు తీర్చిదిద్దుతున్నారు. కానీ క్షౌర వృత్తిదారులకు ప్రభుత్వం ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. మహిళలకైనా పురుషులకైనా ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి నవీన సెలూన్స్ ఏర్పాటు చేయాలి.
అవును.
వాళ్ళకు లోన్స్ ఇవ్వాలి, మాకు లోన్స్ ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ఏమేమి ప్రభుత్వం విధుకుని అన్నీ ఇస్తుండాలి. ఇవ్వడం వల్ల మాకు ఎడ్యుకేషన్ పరంగా కూడా పిల్లలు కూడా ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ కూడా మాకు చదువులు కూడా మంచిగా చెప్పించాలి, మాకు మంచిగా ఆదుకోవాలి ప్రభుత్వం. మా పిల్లల స్కాలర్షిప్స్ అయినా ఏవైనా ప్రభుత్వం మాకు ఆదుకుంటే, సహాయం చేస్తే, మా డిమాండ్స్ అన్ని నెరవేరిస్తే మేము ఎప్పుడు మంచిగా క్షేమంగా ఉంటాం, ఆర్థికంగా డెవలప్.
అన్నగారు, ఈ క్షౌర వృత్తిదారుల యొక్క ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఆధునిక యుగానికి అనుగుణంగా ఈ మీరు ఏదైతే క్షౌర వృత్తిదారులు ఈ వృత్తి చేసుకోవాలంటే ఆధునిక హంగులు ఏ విధంగా జోడించాలా, ప్రభుత్వము కానీ ఇతర భాగస్వామ్య సంస్థలు కానీ మీకు ఏ విధంగా ఆదుకుంటే మీరు ఆధునిక పోకడలతోటి ఆధునికమైనటువంటి వస్తువులను ఉపయోగించి మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతారు?
ప్రభుత్వం ఇప్పుడు పెద్ద పెద్ద సెలూన్స్, పెద్ద పెద్ద మిషన్స్, చర్మ, జర్మనీ, జపాన్ అవన్నీ రకరకాల మిషన్స్ ఉపయోగిస్తారు.
అవును.
మాకు కూడా ప్రభుత్వం సబ్సిడీ కింద అలాంటి మిషన్స్ ఇవ్వాలి, లోన్స్ ఇవ్వాలి. ఓ పదిహేను పదిహేను ఇరవై లక్షల వరకు లోన్ ఇస్తే మేము మంచిగా నూతనంగా అందంగా షాప్ తీర్చిదిద్దుకుని ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ లెక్క మంగలి వైద్యశాల, బార్బర్స్ వైద్యశాల, క్షౌరశాల అనేది పెద్ద ఎత్తున మేము కూడా అందాన్ని తీర్చిదిద్దుతాం. కానీ మాకు ఈ ఆర్థికంగా పెట్టుబడి లేకపోవడం వల్ల మేము అదే విధంగా అణచబడుతున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మాకు మా కోరికలు నెరవేర్చాలి, మా డిమాండ్స్ నెరవేర్చాలి. మా ప్రభుత్వం ఇరవై లక్షలు ప్రతి ఒక్క కుటుంబానికి సాయం చేస్తే షాప్స్ పెట్టుకొని మంచి.
అన్నగారు, మీరు మంచి పాయింట్ ఎలా తీశారు, ప్రభుత్వము సహాయ సహకారాలని. ఆల్రెడీ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాలు ఎన్ని ఉన్నాయి?
క్షౌర వృత్తిదారుల సహకార సంఘాలు ఉన్నాయి కదా, ఎన్ని ఉన్నాయి? ప్రభుత్వం, గత ప్రభుత్వం అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అనుకోండి, ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించింది? ఈ సహకార సంఘాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత క్షౌర వృత్తిదారులకు ఏమైనా లబ్ధి చేకూరిందా?
ఈ మధ్యకాలంలో క్షౌర వృత్తిదారులకు సంఘాలు అనేది నిలిపివేసింది.
ఉమ్.
ఆన్లైన్ కూడా అప్లై చేసుకోవడానికి లేదు.
ఉమ్.
మళ్ళీ పునరుద్ధరించాలి. కరెంటుకు సంబంధించింది కూడా కరెంటు కూడా అందరూ అప్లై చేసుకోలే అప్లై చేసుకోలేదు కాబట్టి అది కూడా పునరుద్ధరించి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఆ.
మాకు అవకాశం ప్రభుత్వం కలిగించాలి. రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి కంపల్సరీ మా నాయి బ్రాహ్మణులకు, క్షౌర వృత్తిదారులకు, మంగలి వృత్తిదారులకు అందరికీ, మహిళలకైనా ఎవరికైనా అందరికీ మా మా కమ్యూనిటీకి సంబంధించి అందరికీ సహాయం చేయాలని.
అన్నగారు, ఈ క్షౌర వృత్తిలోకి బడా బడా పెద్ద పెద్ద కంపెనీలు వస్తా ఉన్నాయి. ఆ కంపెనీల మూలంగా మన వృత్తి చేసుకుని జీవనం గడిపేటటువంటి మన క్షౌర వృత్తిదారుల యొక్క జీవన విధానం మీద పెద్ద ఎఫెక్ట్ పడతా ఉంది. ఎట్లా చూస్తారు మీరు దాన్ని?
ఇంతకుముందు మా షాప్కి వచ్చి చాలా మంది బిజీ ఉన్నారా ఖాళీగా ఉన్నారా అని ఒక లైన్ ఒక నిలబడేవాళ్ళు.
అవును
ఇప్పుడు వాళ్ళు రావడం వల్ల మా రేటు చెడగొడుతున్నారు. మా షాప్లకు దగ్గర దగ్గర పెట్టి ఏదో చేస్తామని ప్రజల యొక్క పర్సు ఖాళీ అయిపోతుంది.
అన్న,
కానీ మేము అదే విధంగా నీతి నిజాయితీగా మంచిగా చేస్తున్నాం. కానీ ప్రభుత్వం వాళ్లకు పర్మిషన్లు ఇవ్వకుండా మాకే మా వృత్తినే డెవలప్ చేసుకుంటే మేము ఇంకా కొద్దిగా ఆర్థికంగా బలపడతట్టు మాకు సహాయం చేయాలి ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
అవును. ఇప్పుడు ఈ పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే లేడీస్ బ్యూటీ పార్లర్లే కాకుండా కూడా మెన్స్ కూడా బ్యూటీ పార్లర్లు వచ్చినాయి. దాంట్లో మీ యొక్క ప్రాబల్యం ఏమన్నా ఉన్నదా? క్షౌర వృత్తిదారులను కేవలము ఒక నౌకరుగా చూస్తున్నారా, లేకపోతే యాజమాన్యం కింద కూడా క్షౌర వృత్తిదారులు ఏమన్నా అటువంటి మెన్స్ బ్యూటీ పార్లర్ని ఏర్పాటు చేసుకున్నారా?
మా వాళ్ళని కొంతమంది ఎంతో కొంత సాలరీ ఇచ్చి వాళ్ళకు బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ ఇన్ని సంవత్సరాలు చేయాలన్నట్టు చేసుకొని ఆ విధంగా వాళ్ళు పని చేయించుకుంటూ వాళ్ళు అట్లా కూడా కొన్ని ఏరియాలలో ఒత్తిడికి గురవుతున్నారు.
అగ్రిమెంట్
షాప్స్ అయితే విపరీతంగా పెంచుకుంటూ వెళ్తున్నారు.
అవును, చాలా అవుతున్నారు.
కానీ మళ్ళా వాళ్ళు కూడా ఆ ఇబ్బందులో చిక్కిపోతారు. ఎందుకంటే మేమే కొన్ని ఏళ్ళకి వెళ్ళి ఇరవై ముప్పై నలభై యాభై మా తాతల తండ్రుల కాంచెలు మేము చేస్తున్నాం, మాకు అనుభవం ఉంటుంది.
అవును.
కానీ మా వృత్తి చేసే వాళ్ళకు వాళ్ళ జీతాలు ఇస్తానే సరే అగ్రిమెంట్ రాయించుకొని అవన్నీ చేసుకునేసరికి వాళ్ళు అక్కడికి పోయి కొంచెం డిస్టర్బ్ అవుతారు, కొందరు కొందరు పని చేస్తారు. అందుగురించి వాళ్లకు కంటే మాకే చైతన్యాన్ని ఎక్కువ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ఈ క్షౌర వృత్తి ఉన్నదో, ఈ క్షౌర వృత్తి కేవలం ఇట్లా సెలూన్లనే కాకుండా కూడా కళ్యాణ కట్ట పెద్ద పెద్ద దేవస్థానాల్లో కూడా మనము తలనీలాలు సమర్పించేటటువంటి భక్తులు చేసే సేవలో మీరే ఉన్నారా, లేకపోతే వేరే ఇతర వేరే కులస్తులు కానీ ఎవరైనా చేస్తున్నారా పెద్ద పెద్ద దేవస్థానాల్లో?
కళ్యాణ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవస్థాన కళ్యాణ కట్టలలో అంతా మా వాళ్ళే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాకుంటే మా వాళ్లకు ఎండోమెంట్ సంబంధించింది అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళు మినిమం పీస్ వర్క్ ఎంతో ఇంత చేస్తా అని ధర తగ్గించి ఏదో ఇస్తున్నారు. కానీ అది కాదు, ప్రభుత్వ పరంగా మాకు జీవో ఉంది కళ్యాణ కట్టకు సంబంధించి మాకు పెద్ద ఎత్తున ఒక ఇరవై ఐదు వేలు జీ జీతం ఇవ్వాలి అక్కడ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి.
జీతం. అవును
పింఛన్ ఏర్పాటు చేయాలి.
అవును
వైద్యపరంగా కూడా మాకు మాస్కులు ఇవన్నీ వైద్యపరంగా కూడా కిట్టు కూడా మాకు ఇవ్వాలి. ఎందుకంటే ఒకరొకరి శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస, ఒకరికి అనారోగ్య కారణాల టచ్ చేయడం వల్లే ఎలర్జీలు, స్కిన్ ఎలర్జీలు రావడం, కంటి చూపు తగ్గడం, ఎన్ని రకాల మేము రకరకాల జబ్బులు ఉన్న వాళ్ళు మా దగ్గరకు వస్తారు.
అవును అనారోగ్య కారణాలు. అవును ఇతర అవును
కానీ మేము చేయడం వల్ల వాళ్ళ కంపల్సరీ మాకు అంటువ్యాధి కొన్ని వచ్చేస్తుంటాయి. అప్పటికైనా మాకు పెద్ద ఎత్తున వైద్యపరంగా కూడా ప్రభుత్వం మాకు ఆదుకోవాలి, మంచిగా చూడాలని కోరుకుంటున్నాం.
అన్నగారు, సెలూన్లకు ప్రభుత్వం ఉచిత కరెంట్ ఇస్తా ఉంది. ఆ ఉచిత కరెంటు వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రజకులకు, నాయి బ్రాహ్మణులకు ఉచిత కరెంట్ ఏదైతే ఉందో అది కరెంటు బిల్లులు ప్రభుత్వం సబ్సిడీ రిలీజ్ చేయక ఏదైతే విద్యుత్ అధికారులు సెలూన్ల ఓనర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేటువంటి విషయం మా వరకు వచ్చింది. ఏం జరుగుతా ఉంది ఇక్కడ?
కరెంట్ బిల్లు గత గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ బిల్లు పెండింగ్లో ఉన్నాయి. అప్పుడప్పుడు స్టేట్మెంట్ ఇప్పుడు కూడా వస్తున్నది, కట్ చేస్తున్నాం బెదిరింపు అనేది వస్తున్నది.
అన్న
పెండింగ్ లో ఉన్న బిల్స్ కంపల్సరీ బకాయిలు చెల్లించాలి ప్రభుత్వం. కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి పునరుద్ధరించి కనెక్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం శాంక్షన్ చేసి మళ్ళీ అవకాశం ఇవ్వాలి.
మళ్ళీ అవకాశం ఇవ్వాలి. అన్నగారు, ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈ నాయి బ్రాహ్మణులు అనుకోండి, క్షౌర వృత్తిదారులు అనుకోండి, రాజకీయ అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? మీ నాయి బ్రాహ్మణుల నుండి ఎవరన్నా ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఎవరన్నా ఉన్నారా ఇప్పటి వరకు?
సర్పంచులు, ఎంపీటీసీ ఇప్పుడు ఉన్నారు, కానీ ఇప్పటికీ ఇప్పటి నుండి అయినా గవర్నమెంట్ చట్టసభలు లేరు.
చట్టసభలలో ఎవరు లేరు.
ఇప్పుడు గవర్నమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధం వచ్చినప్పుడు గ్రామీణ, పట్టణ అన్ని ఏరియాల్లో కూడా మాకు పెద్ద ఎత్తున అవకాశం ఇవ్వాలి.
రిజర్వేషన్
మేము కూడా ఎమ్మెల్యే స్థాయి వరకు, ఎంపీ స్థాయి వరకు, కేంద్రం వరకు ఇట్లా ఇట్లా గుర్తించినప్పుడే, అట్లా అవకాశం ఇచ్చినప్పుడే మాకు మంచి గుర్తింపు ఉంటుంది అని తెలియజేస్తుంది.
ఎలా? అవును. అన్నగారు, మొన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు నాయి బ్రాహ్మణుల గురించి ఏమైనా బడ్జెట్ ప్రవేశపెట్టించారు వాళ్ళ సంక్షేమం కోసం?
నాయ బ్రాహ్మణులకు, క్షౌర ఉద్దాలకు, మంగళులకు అని ఫెడరేషన్ ద్వారా నూట యాభై కోట్లను కేటాయించారు. యాభై కో వంద కోట్లేమో ఎలక్ట్రి కరెంటుకు సంబంధించింది, యాభై కోట్లేమో సంక్షేమానికి సంబంధించింది అన్నారు.
ఉచిత కరెంట్, కరెంట్ సబ్సిడీ.
కానీ అది ఎక్కడక్కడే ఉంది, అది ఏమాత్రం తెలుస్తలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా దాని గురించి ఎంత కేటాయించారు, ఎంత దేనికి కేటాయించారు అని పూర్తిగా మాకు రిపోర్ట్ కూడా ఇవ్వాలి. మా సంఘాలు కూడా అందరినీ, మమ్మల్ని మా సంఘాన్ని కూడా ఆహ్వానించి ఫెడరేషన్ కూడా ఎక్కడ ఏముంది ఏమైందని కూడా ఎలక్షన్స్ కూడా జరిపే ప్రపోజల్ కూడా ఉండాలి. రిజిస్ట్రేషన్ అయిన సంఘాలు, రిజిస్ట్రేషన్ సంఘాలను కూడా మళ్ళీ బయలాలు ఆ ప్రాసెస్ తోటి మళ్ళీ స్టార్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అవును రక్షణ చట్టం ప్రధానంగా మీరు చేస్తా ఉన్నది క్షౌర వృత్తిదారులకు రక్షణ చట్టం కావాలని మీరు గత పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. అసలు రక్షణ చట్టం ఎందుకు మీకు, దానివల్ల మీకేం ప్రయోజనాలు చేకూరుతాయి?
కులము అనేది చాకలి మంగలి అని చిన్న కులాలు అనేది సేవా వృత్తులు అనేది ఇప్పటికి కూడా ఇంకా గ్రామీణ ప్రాంతాలైనా ఎక్కడైనా కొందరు పెద్దవాళ్ళు ఈ కులం అనే దాంతో మాకు ఇప్పటికి కూడా ఆ విధంగా ఉన్నది, అణసగొడుతున్నారు.
సంబోధి సంబోధి
అలాంటప్పుడు మా కంపల్సరీ ప్రభుత్వం ఈ రక్షణ చట్టం చేయడం వల్ల ఎస్సీ ఎస్టీ మాదిరిగా మాకు కూడా చేయడం వల్ల మాకు ఈ కుల దురంకార హత్యలే కానీ ఏదే కానీ ఉండదు. కానీ మాకు పోలీసు వారు కూడా పెద్ద ఎత్తున మాకు మా వృత్తి సేవా వృత్తుల మీద బాగా మాకు ఇబ్బందులు గురి కాకుండా వాళ్ళు చూస్తే బాగుంటుందని.
ఇబ్బందులకు గురి చేస్తారు. అంటే ఇంకా ఏముంటాయి అన్నగారు మీ అసలు ఇంకా ఇతరత్ర ఏమన్నా బెదిరింపులు అవి ఇవి ఇతర కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయా?
ఎందుకంటే
మీ మీద దాడులు ఏమన్నా జరగనీకి ఆస్కారం ఉంటుందా?
అంటే వృత్తి చేస్తున్నప్పుడు ఏదైనా ఉంటుంది, రజకులు ఇళ్ళలో పోయినప్పుడు ఉంటాయి కొన్ని పరిస్థితులు.
అవును
అలాంటప్పుడు పోలీసు వారు మాకు అండగా ఉన్నప్పుడు మేము కూడా వాళ్ళకు సేవ చేస్తాం కాబట్టి వాళ్ళకు రజకులైనా నాయి బ్రాహ్మణ క్షవరవృత్తి మంగళులైనా కంపల్సరీ పోలీసు వారు కూడా మేము పెద్ద ఎత్తున సేవ చేస్తాం.
అవును అవును.
అలాంటప్పుడు వాళ్ళ దృష్టి మా మీద కొద్దిగా కేంద్రీకరించి మాకు కూడా రక్షణగా ఉండాలి. రక్షణ చట్టం కూడా ప్రభుత్వం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
అన్నగారు, ప్రధానంగా క్షౌర వృత్తిదారుల యువత అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని ఏం చేస్తే క్షౌర వృత్తిదారులు అభివృద్ధి ప్రదంలోకి వస్తారు?
ప్రభుత్వం మాకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. మా పిల్లకు పిల్లలకు విద్యాబుద్ధులకు సంబంధించింది మంచిగా కాలేజీలకు సంబంధించింది వాళ్ళకు లోన్సే కానీ స్టైఫండే కానీ రిలీజ్ చేయాలి. వృత్తికి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలి. వృత్తి శిక్షణకు సంబంధించిన సర్టిఫికెట్ ఇవ్వాలి. మా పిల్లలు చదువుతూ వృత్తి చదువుతూ ఉద్యోగానికి సంబంధించింది కూడా పై స్థాయికి వెళ్ళడానికి కూడా అవకాశం ఇవ్వాలి.
మల్లేష్ గారు, ప్రభుత్వం నుండి ఇంకా మీరు ఏం ఆశిస్తున్నారు?
ప్రభుత్వం నుండి రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రు ఇప్పుడు ఆల్రెడీ టూ ఇయర్స్ కావస్తుంది.
అవును, అయిపోయింది
నాయ బ్రాహ్మణులకు, క్షౌర వృత్తిదారులకు, మంగలి వాళ్ళకు, అందరికి మా అందరికి అన్ని వృత్తులలో ఒకే పేరున్నా కూడా మా ఐదు వృత్తులు ఉంటాయి.
అన్న.
ఐదు వృత్తులు అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకోవాలి.
ఐదు వృత్తులు ఏంటివన్నా?
క్షౌర వృత్తి ఉంది, వాయిద్యం ఉంది, దేవస్థాన కళ్యాణ కట్టలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా పెళ్లిళ్ళకి సంబంధించింది కూడా ఇవన్నీ ఉన్నాయి మాకు. మమ్మల్ని అందరినీ మా కమ్యూనిటీ నాయ బ్రాహ్మణి క్షౌర వృత్తి చేసే వాళ్ళని మంగళ అందరినీ సంక్షేమ పథకాలు షాప్ కొంటే షాప్ లేని వాళ్ళకు ఇరవై ఐదు లక్షలు రుణం ఇవ్వాలి. యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు కంటి చూపు నిలబడి నిలబడి బాగా చూడడం వల్ల కంటి చూపు తగ్గిపోతుంది.
అవును.
నిలబడి నిలబడడం వల్ల ముఖాల నొప్పులు వస్తుంటాయి, పాదాల నొప్పులు వస్తుంటాయి. అతిగా పనిచేయడం వల్ల చేతులు ఆడడం వల్ల భుజాల నొప్పులు వస్తుంటాయి, వేళ్ళు నొప్పులు వస్తుంటాయి. ఇవన్నీ మా సమస్యలు. ఆరోగ్యంగా అనారోగ్యంగా గురవుతుంటాం. మాకు కంపల్సరీ పింఛన్స్ ఇవ్వాలి. ఇప్పుడు కాదు, ఎప్పుడు పింఛన్స్ అంటే ప్రభుత్వం నోరు ఇవ్వడం లేదు. ప్రభుత్వం మాకు కంపల్సరీ హామీ కూడా ఇవ్వటం లేదు. మాకు ఇచ్చిన బడ్జెట్ కూడా విడుదల ఓన్లీ పేపర్ మాత్రమే, ప్రకటన మాత్రం వచ్చింది. కానీ విడుదల ఇంత ప్రతి నెల ఇంత వచ్చింది, మూడు నెలలకి ఇంతసారి విడుదల చేస్తున్నాం, ఇంత వచ్చేసింది, ఎన్ని ఎంతమంది ఏ ఏరియాలో లబ్ధి పొందుతారు, పొందలేదు, ఇంకా అప్లై చేసుకురా చేయలేదని ఏ విషయం మాకు తెలుస్తలేరు. కానీ పెండింగ్లో ఉన్న కరెంట్ బిల్లు బకాయిలే చెల్లిస్తలేదు.
అవును.
అలాంటప్పుడు మిగతా కార్య మిగతా సంబంధించిన పథకాలకు సంబంధించి ఏం చెప్తుంది ప్రభుత్వం? అందు గురించి ప్రభుత్వం పెద్ద ఎత్తున మా సంక్షేమ పథకాలు, బడ్జెట్ విడుదల చేసిన బడ్జెట్, యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకు పింఛన్స్, రక్షణ చట్టం, మా పిల్ల పిల్లలకు ఉద్యోగ అవకాశాలు, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మాకు పెద్ద ఎత్తున అవకాశాలు అన్ని స్థానాల్లో ఎక్కడెక్కడ ఏమన్నా మా మా వాళ్ళు ఎక్కడ ఉండరో అక్కడ అవకాశం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
అన్నగారు, ఈ నాయి బ్రాహ్మణులు మహిళలు సమాజానికి ఏ విధమైనటువంటి సేవ చేస్తారు? మీ వృత్తిలో మహిళల పాత్ర ఏమన్నా ఉంటుందా?
మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళు ఫస్ట్ పాప ఆమె పెద్ద మనిషి అయినా తర్వాత గర్భిణీ స్త్రీ అయినా తర్వాత వాళ్ళకు డెలివరీ టైం స్టార్టింగ్ నుండి మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు.
డెలివరీ టైంలో
తర్వాత పురుడు సంబంధించింది వాళ్ళకు పిల్లలకు స్నానం అన్నీ చాలా వాళ్ళు వాళ్ళు చేయడం వల్లనే ఫస్ట్ వాళ్ళే నాయబ్రాహ్మణ స్త్రీలే ఫస్ట్ ప్రతి ఒక్క ఇంటికి గడప గడప ఇంటికి పోయి చేయడం అంతా.
అవును.
ఇప్పుడు సెలూన్స్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చినాయి కాబట్టి హాస్పిటల్కి వచ్చినా కూడా మళ్ళీ ఇంటికి పిలిపించుకొని పాపకు తల్లికి స్నానం చేయిస్తుంటారు.
అవును. స్నానం చే
ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడేం కాదు. కొన్ని ఓన్లీ హాస్పిటల్ పోయి వాళ్ళు డెలివరీ అయ్యేది మాత్రమే ఉన్నది కాబట్టి మా అమ్మమ్మ నానమ్మలు వాళ్ళు. తర్వాత పదకొండేళ్లకు పాప పెద్దగా పాప బాబు పెద్దగా అయినాక ఆ పుట్టెంటుకలు తీయాలి అనేది మాది మేము చేస్తుంటాం.
పుట్టి
క్షౌరవృత్తి అక్కడ ఉండి స్టార్ట్ అవుతుంది. అందు గురించి వాళ్ళని మహిళలకు కూడా పెద్ద ఎత్తున ఎడ్యుకేటర్గా వాళ్ళకు ఒక డాక్టరు డాక్టర్స్ లేడీస్ డాక్టర్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మంచి క్లాస్ ఇవ్వడం, వాళ్ళని చైతన్యపరచడం, వాళ్ళకు కూడా లోన్స్ ఇవ్వడం, వాళ్ళు బ్యూటీ పార్లర్ చేయడానికైనా దేనికైనా ఫస్ట్ పెళ్లికి వెళ్ళాలంటే పెళ్లిలో అమ్మాయికి కాలగోర్ల కాంచెలి బ్యూటీ పార్లర్కి సంబంధించింది తలకు ఎన్నో రకాల వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి.
అవును.
వాళ్ళకి అట్లా చేయడం వల్ల వాళ్ళు మంచిగా ముందుకు వస్తారు, చైతన్యం అవుతారు. ప్రభుత్వం మహిళలను కూడా మన నాయీబ్రాహ్మణ మహిళలను కూడా ఆదుకోవాలి. అదేవిధంగా మేము కూడా పురుషులకు కూడా మేము కూడా మహిళ పూలు రాస్తుంటాం, అన్నీ చేస్తుంటాం.
అవును.
స్త్రీలకైనా పురుషులకైనా మేము కూడా వృత్తికి సంబంధించిన బాబుకు అన్ని తెలియజేస్తాం, వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తాం.
అవును.
వాళ్ళ ధైర్యం ఇవ్వడం వల్ల వాళ్ళు హ్యాపీగా మహిళ పూలు రాసుకుంటప్పుడు ఏం చేసేటప్పుడు చాలా హ్యాపీ అవుతుంటారు.
అవునవును.
పెళ్లిలో ఫస్ట్ నిద్ర నిద్రపోయే వాళ్ళని మైలపోలు కాడ లేపుతుంటాం.
ఉమ్.
మా భజన భజ బాజా వాయి వాయించడం వల్ల, భజా భజంత్రులతోటి మైలపోలు రాయడం వల్ల వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తుంటాయి.
అవును, బాజా భజంత్రీలతోటి. అవును.
ఓ ఇట్లా పెళ్లి చేసుకుంటే ఇట్లుంటదా ఇట్లుంటదా ఈ అనుభవమా ఇది అని వాళ్ళకి తెలుస్తుంటది. అలాంటప్పుడు మేము ఎంత నిద్రమత్తులో ఉన్న వాళ్ళనైనా కూడా హుషారు చేసేంత శక్తి మా దగ్గర ఉన్నది. మేము చేయగలుగుతాం. మేము అబద్ధాలు ఆడేవాళ్ళం కాదు. నీతి నిజాయితీగా పనిచేసి ఒక నిర్మాణ పద్ధతిలో ఒక పద్ధతిగా న్యాయంగా మంచి సపోర్ట్ చేసేవాళ్ళం. శుభం శుభమంగళం జయమంగళం జయ జయ మంగళం.
అవును.
మంగళి వాళ్ళంటేనే గొప్పది. కానీ ఇప్పటికి కూడా మంగళం అంటే మంచి రోజు కాదని తప్పది. మంగళవారం మంచిది, మంగళూరు మంచోళ్ళు, మంగళూరు మంచోళ్ళు కానప్పుడు మంగళవారం ఎట్లా మంచిది కాదు?
అవును. అవును.
మంగళూరు మంచోళ్ళు, మంగళవారం మంచిది, క్షౌరవృత్తి మంచిది, వాయిద్యం మంచిది. మా వైద్యం పూర్వకాలం చేసే వైద్యం, చిట్కా వైద్యం అని ఏదైనా మా తాతలు ఫస్ట్ చేసిన గడ్డ పెద్ద పెద్ద గడ్డలైనా కూడా మా కత్తితోటి చేయడం వల్ల వాళ్ళకంతా తెలిసేది.
అవును. అవును.
వాళ్ళ ఆరోగ్యం అది. స్కిన్ ఎలర్జీ వచ్చినా కూడా కత్తితోటే, గుండు జుట్టు పైన తలకు వచ్చేటి కూడా కత్తి చే కత్తితోటి చేయడం వల్ల, అంటే అక్కడ స్కిన్ ఎలర్జీ అంటే డస్ట్,
అవును.
చర్మంలో మన తలకు ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో సెకండ్ సెకండ్ ఒక రంధ్రం స్కిన్ ఉంటాయి కదా, ఆ రంధ్రాలని శుభ్రమై గాలి ఆడడం వల్ల వాళ్ళ మేధస్సు శక్తి కూడా పెరుగుతుంది.
అవును. అవును. పెరుగుతుంది.
ఈ గుట్టలకు పోయి మేము నమ్మకం ఈ విధంగా దేవుని మొక్కుకున్నాం, తలనీలాలు దేవునికి ఇస్తామంటే నీ తల మంచిగా ఉండాలి, నీ తల మంచిగా ఉండాలి అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, అందరిలో మంచిగా నీ కుటుంబం, నీ పాప పిల్లలు అందరూ, భార్య పిల్లలు అందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటాం.
దాని అర్థం అంతరార్థం. అవును.
అందు గురించి మీరు ఆ దేవస్థానాలకు వస్తారు, మా క్షౌరవృత్తిని మాకు గౌరవిస్తారు. ఫస్ట్ మీరు ఎంత పెద్ద లగేజ్ తీసుకొని వచ్చినా ఒక మూలకు పెట్టేసినా కూడా కళ్యాణ కట్టకే వచ్చి గుండు చేయించుకున్నాక మీరు దర్శనానికి వెళ్తారు.
అవును. అవును.
మరి మేము మంగళవాళ్ళం ఎట్లా చెడ్డోళ్ళం అవుతాం? మేము మంచి వాళ్ళం, ప్రజలందరికీ మంచి విషయాలు చెప్పేవాళ్ళం, ఆరోగ్యం గురించి చెప్పేవాళ్ళం.
<laughs>
ఇప్పటికి కూడా కాలగోర్లకు ముసలి పెద్ద ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు, పెరాలసిస్ వస్తుంది, హాస్పిటల్ పోతారు, వాళ్ళకు గోలు తీసుకోరాదు, ఏం చేసుకోరాదు.
అవును.
ఇప్పటికి కూడా మన పెద్ద పెద్ద సేలూన్స్ వచ్చినా కూడా వాళ్ళు ఓరు చేయరు, కానీ మేమే పోతుంటాం.
అవును.
అంటే మా యొక్క గౌరవంగా మేము అందరిలో మంచిగా ఉంటాం. ఇప్పటి ఎప్పుడు ఎల్లప్పుడూ నేనే కాదు, నేను ఒక్కనని కాదు, మేము అందరం అని కాదు, మా పిల్లలు కూడా, మేము పిల్లలు కూడా చెప్తున్నారు మా పిల్లలకు, నాన్న చదవండి, వృత్తి చేసుకొని ఈ వృత్తి మీద వచ్చే డబ్బుతోటి మీకు ఏం ఖర్చులు ఎలా తీసుకోండి, చదవండి.
అవును.
ప్రభుత్వాన్ని కంపల్సరీ మాకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, ఎలక్షన్లో మాకు అవకాశం ఇవ్వాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని పెద్ద ఎత్తున ఆదుకోవాలి.
అవకాశం అవకాశం.
ఏదో ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉండు, రేవంత్ రెడ్డి సార్ కటింగ్ చేసుకోండి ఎక్కడికి వెళ్తాడు, మరి మేము పోవాలిగా.
అవును. <laughs>
ఓ పోలీస్ సార్ అక్కడ వాళ్ళకు గన్మెన్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళకు ఎవరు సేవ చేస్తారు, మేమే సేవ చేస్తాం. కానీ పోలీసు వారు కూడా మమ్మల్ని మంచిగా గౌరవిస్తారు. ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు కూడా ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచే కానీ, ఎవరే కానీ వాళ్ళందరికీ మేము పెద్ద ఎత్తున నమస్కారాలు తెలుసు. ఎందుకంటే మేము గ్రామీణ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, పట్టణ స్థాయిలో కానీ, మున్సిపల్ స్థాయిలో కానీ మేము అందరికీ గౌరవిస్తాం. కానీ మమ్మల్ని కూడా మీరు గౌరవించాలి. చిన్న చూపు రెడ్డి, దొర, పటేల్ వాళ్ళందరూ మేము గౌరవిస్తాం.
అంతే. అంతే.
కానీ మమ్మల్ని చిన్న చూపు చూడొద్దు. మేము మంగళోళం అంటేనే మేము మంచి గౌరవప్రదంగా ఉండే వాళ్ళు మీకు గౌరవం ఇస్తుంటాం. కానీ అరే ఒరే అనేది అంటలేరు. కానీ ఎడ్యుకేషన్గా డెవలప్ అయ్యారు.
అవును.
ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యారు కాబట్టి ఎడ్యుకేషన్ మాకు కూడా ఇవ్వాలి, మాకు అభిమానంగా మీకు కూడా గౌరవిస్తాం, మమ్మల్ని కూడా గౌరవించాలి. మా రేట్లు కూడా ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే రేట్లు తక్కువ వద్దు.
<laughs> అన్న.
రేట్లు తక్కువ వేయడం వల్ల మేము కూడా డెవలప్ కావం కదా. ప్రభుత్వం కూడా మా సంక్షేమ పథకాలే, రేట్లు ఎక్కువ తీసుకుంటాం, అడ్డగులే తీసుకోం, ఉన్న నీతి నిజాయితీ తీసుకుంటాం. మా వృత్తిదారం తీసుకుపోయి ఆ బ్యూటీ పార్లర్ పెట్టుకొని పెద్ద పెద్ద బడా కంపెనీ వాళ్ళు డబ్బులు లాగేసుకుంటారు. మీ పర్సే కాల్ అవుతుంది కదా.
అవును.
మేము ఇక్కడ కాల్ చేసేవాళ్ళం కాదు, కడుపు నింపేవాళ్ళం, కడుపు చూసేవాళ్ళం, తల చూసేవాళ్ళం, మిస్సాలు గిస్సాలు అందంగా తీర్చిదిద్దే వాళ్ళం. ఇంకెంతో నైపుణ్యత, మా నైపుణ్యత మీకు ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ చేసేవాళ్ళం. చిన్న బాబు కూడా మా అమ్మమ్మ ఫస్ట్, మా తాత మా, మా అమ్మమ్మ ఆయన మాట రాకపోతే నాన్న అంటది, ఒక ఉయ్యాల పాట పాడుతుంది.
అవును.
ఆ వాళ్ళకు ఆ ఇరవై ఒకటో రోజు అని వాళ్ళకు ఆయుర్వేదిక్ మంచి మెడిసిన్ ఇస్తారు. వాళ్ళకు ధైర్యము అంటే వాళ్ళకు పురుడు చేసేటప్పుడు వాళ్ళకు పురుటి నొప్పులతో ఉన్న తల్లి ఎంతో బాధలో ఉంటది కాబట్టి అందరికీ తెలుసు.
అవును.
నేను మాట్లాడుతున్నాను కాదు, అందరికీ తెలుసు.
అవునవును.
అలాంటప్పుడు వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున ధైర్యం ఇస్తారు వాళ్ళకు. ఆ నొప్పులు తగ్గడానికి ఒక ఆమె పాట సాంగ్, ఉడతోలు ఉరుకులాడు పాములు ఒక పెద్ద మంచి సాంగ్. అంటే పాములాగా కప్పల ఉడతలాగా నువ్వు హుషారుగా ఉండాలి, పళ్ళు తినాలి, ఇవన్నీ ఎంతో వైద్యం ఉండాల.
అవును.
కానీ ఈ వైద్యం కానీ ఇప్పుడు మా వృత్తిలోకి అదర్స్ కొంతమంది మా వృత్తి మేమే చేయకుండా ఇతరులు ఇతరులు వచ్చి పోడు సంబంధించిన ఇళ్ళలో స్నానం పోసి వేరే వాళ్ళు పోస్తారు.
హ్మ్.
కలకాలకి ఏం తెలియదు.
అవును.
తెలియకపోతే ఎవరికి నష్టపోతారు? ప్రజలే నష్టపోతారు. అందుకే మంగళ వాళ్ళని, వృత్తిదారులని వృత్తిదారులను గౌరవించాలి, మా మంగలి వాళ్ళని, క్షౌర వృత్తిదారులని, నాయకుల వాళ్ళని అందరినీ గౌరవించాలి. వాయిద్య వృత్తి మా ఎంతో సరిగమ పదనిసలు అంటే దేవుని గుళ్ళో ఫస్ట్ తిరుపతి కొండలలో యాద యాదాద్రి అన్ని దేవస్థానాల్లో నిద్రపోయిన భక్తులు లేపేదెవరు?
అవును. అవును.
సంగీతమే. విద్వాంసం, సంగీతం, భజన, డోలి, సన్నాయితోటే వాళ్ళు వేస్తుంటారు. నరాల జబ్బు పోతుంది, డల్గా ఉండే వాళ్ళు ఉత్తేజంగా అవుతారు.
అవును.
ఆ ధ్వనితోటి ఈ బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ అన్ని స్ట్రక్ అయితే అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి ఆయన ఏంటంటే నాకు మంచిగా ఉంది, ఇక్కడ వెళ్ళడం వల్ల ఆరోగ్యం బాగుంది అంటాడు. ఆరోగ్యం ఎట్లా బాగుంటుంది?
అవును.
నీకు కదలిక ఉన్నప్పుడు, నువ్వు ఎక్సర్సైజ్ అయినప్పుడు, ఇవన్నీ చేయడం వల్ల నీకు నీకు తెలియదు. తెలియనప్పుడు ఇప్పుడు కూడా కొందరు అలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ చేయడం కొందరు కొందరు మారుతున్నారు. కొందరు ఇప్పటికి కూడా కొందరు వ్యవసాయం రైతన్నలు వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఉంటారు. వాళ్ళకు గోలు తీసుకునే టైం కూడా దొరకవు. ఒకసారి గోలు తీస్తాం మేము.
అవును
ఎక్కడన్నా బురదలో ఏమైనా మట్టి అది గుచ్చుకున్నా కూడా మా దగ్గరికి వస్తారు. చిన్న పాదాలకు చిన్న కాయలాగా కాస్తుంటాయి, వాళ్ళు నడవలేకపోతారు.
అవును.
అలాంటప్పుడు మేము ఎంత కష్టపడి వాళ్ళకి చేస్తుంటాం. మా సేవ చాలా గొప్పది, అమృతం లాంటిది. కానీ మమ్మల్ని మంచిగా అందరూ ప్రజలందరూ గౌరవించాలి, ప్రజలందరూ మేము గౌరవిస్తాం. ప్రజలకు ఎల్లప్పుడూ మేము సేవ చేస్తాం. ప్రభుత్వం మాకు పెద్ద ఎత్తున ఆదుకోవాలి. మాకు ఏమేమి ఎస్సీ ఎస్టీ మాదిరిగా మాకు కూడా మంచి అన్ని అవకాశాలు ఉండాలి. మాకు పెద్ద ఎత్తున రక్షణ చట్టం కావాలి, యాభై సంవత్సరాల పింఛను కావాలి, మా పిల్లలు చదవాలి, వృత్తి చేయాలి, ఉద్యోగస్తులు కూడా కావాలి.
మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ అవకాశం కల్పించినందుకు మల్లేష్ అన్న గారు మీకు వెపనశ్రీ మీడియా తరపున హృదయపూర్వక ధన్యవాదాలన్న.
నమస్కారం.